హలో అండి, మనం వచ్చేసి twenty five or thirty size blouse part వన్లో నేను కటింగ్ అనేది చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి పార్ట్ టూలో మనం స్టిచ్చింగ్ అనేది ఎలా అనేది చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి మనం కటింగ్ చేసిన ప్రతి ఒక్కటి సపరేట్ సపరేట్గా కన్ఫ్యూజ్ కాకుండా పక్కన పెట్టేసుకోండి. మనం వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్తో స్టార్ట్ చేద్దాం, ఓకేనా. మనకి హ్యాండ్స్ క్లాత్ చాలా తక్కువ ఉంది కాబట్టి నేను అక్కడిక్కడ జాయింట్లు అనేవి వేసేసాను. ఇలా జాయింట్లు వేసుకున్న తర్వాత టూ హ్యాండ్స్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. చూడండి, నేను టేప్ లేదు ఏం లేదు, కేవలం వేళ్ళ కొలతలతో మాత్రమే పైన పఫ్ తీస్తాను. ఇక్కడ రెండేళ్ళు పెట్టుకొని పైన రెండేళ్ళు పెట్టుకొని ఇలా సేమ్ బఫ్ వచ్చేసి నేను రెండు ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను అనమాట, ఓకేనా. అలా తీసేసుకొని డౌన్ వచ్చేసి ఇలా కిందికి రానివ్వండి, అంతే. ఇప్పుడు వచ్చేసి వాటిని మనం లైనింగ్ మీద నేను ఎలా చూపిస్తున్నానో అలా పైనే జాయిన్ చేసేసుకోండి. రివర్స్లు కాదు, మామూలుగా మనకి ఉల్టా సీదా చూసుకొని నార్మల్గానే పైన ఇలా లైనింగ్కి జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు మనం రెండేళ్ళు సాఫీగా కిందికి చూసుకొని ఇలా అనేది ఆ కొంచెం ప్లేస్లోనే కుచ్చు అనేది పెట్టేసుకోవాలి, ఓకేనా. దానికి సాయిగా పైన కూడా సేమ్ అలాగే చిన్న చిన్న కుచ్చు అనేది పెట్టేసుకోండి, ఓకేనా. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, మనకి హ్యాండ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద మనము అంచు అనేది చిన్న అంచు కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్న అంచును నేను ఎలా చూపిస్తున్నా అలా లైనింగ్ కింద పెట్టేసుకొని అంచు పైన పెట్టేసుకొని రివర్స్లో ఈ విధంగా అనేది జాయిన్ చేసేసుకోండి. మనకి పీస్ లేవకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు ఇలా అనేది కిందికి అనేసేయండి. అనేసి ఇప్పుడు పై కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ కింద సైడు ఎలాగో చూపిస్తాను చూడండి. లైనింగ్ కొంచెం మర్చండి, మనం అంచు ఉంటుంది కదా, అంచు కూడా కొంచెం మర్చి ఇలా లోపలికి పెట్టేసుకోండి. రెండు పెట్టేసుకొని ఇప్పుడు పై కుట్టు అనేది వేసేసుకోండి. మనకి చూడ్డానికైనా నీట్గా ఉంటుంది బ్లౌజు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇలా హ్యాండ్ కుట్టుకున్నాం కదా, ఇలాగే మనం ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం టూ హ్యాండ్స్ ఇలా వచ్చేసి కుట్టేసి పెట్టేసుకోండి. ఇప్పుడు కుట్టుకున్న తర్వాత ఇలా సేప్ అనేది కూడా తీసేసుకోండి కొంచెం, అని సరేనా. ఇలా వచ్చేసి టూ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎలాగో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను చాలామంది మెయిన్ క్లాత్ మీద గీసి చూపించలేకున్నాను కదా, ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మీద నేను ఎలాగో చూపిస్తాను, మీకోసం క్లారిటీగా గీసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, భుజాలు జారకుండా కింద మనకు ముందర సైడ్ ఒక అర్ధించి కట్ చేశాను. నెక్ కూడా పైన కటింగ్ చేసినందువల్ల నెక్ కూడా కింద అర్ధించి కట్ చేసుకుంటున్నాను, ఓకేనా. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి భుజాలు జారవండి. నెక్స్ట్ వచ్చేసి మనము ప్రిన్స్ కట్ అనేది కట్ చేస్తున్నాను. మనకి ట్వంటీ ఫైవ్ సైజ్ కాబట్టి తొమ్మిది ఇంచులు లేకపోతే తొమ్మిదిన్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడి నుంచి మూడున్నర పెట్టుకుని ఏం పర్లేదు, ఓకేనా.
ఇలా పెట్టుకున్న తర్వాత తొమ్మిదిన్నర ఇంచు దగ్గర ఇక్కడ మూడున్నర ఇంచు దగ్గర మధ్యలో ఒక లైన్ అనేది వేసేసుకోండి. ఇక్కడ సంక దగ్గర వచ్చేసి మధ్యలో గీసేసుకోండి, దాన్ని దీన్ని కలిపేసుకోండి. ఇప్పుడు టక్స్ కోసం ఇంకోటి ఒక వన్ ఇంచ్ చాలు, ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి చిన్న సైజు బ్లౌజెస్ వన్ ఇంచ్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఎలా గీస్తున్నానో అలా ఆ షేప్లో తొమ్మిదిన్నర ఇంచు దగ్గరికి దానికి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత సేమ్ మనము ఎలా గీసుకుంటే అలాగే కట్ చేసుకోవాలన్నమాట. మనము కటింగ్ చేసే దాన్ని బట్టి షేప్స్ కూడా నీట్గా వస్తాయండి. ఇప్పుడు ఇలా ఈ విధంగా చూడండి, ఎలా తీస్తున్నా అలా షేప్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనము రెండు ఒకటేసారి కటింగ్ చేశానమాట, లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు ఒకటేసారి కటింగ్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి వాటి రెండింటిని జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని వచ్చేసి మనము నెక్కులు ఒకటి రివర్స్ చేసుకొని నెక్ వచ్చేసి తిప్పేసుకోవాలన్నమాట. ఓకేనా? నెక్ వచ్చేసి మనము అంచు ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ కట్ పెట్టేసి అంచు జాయిన్ చేస్తాము కదా, అందుకోసం వచ్చేసి లైనింగ్ మీద మెయిన్ క్లాత్ రివర్స్లో పెట్టేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలాగా రౌండ్ నెక్ దగ్గర ఇలా కుట్టేసుకోండి. కుట్టేసుకొని చిన్నగా అక్కడక్కడ చిన్న ఖర్చులు పెట్టేసుకోండి, ఎందుకంటే మనం ఇలా తిప్పేసినా కూడా మనకి మడతలాగా రాకోకుండా నీట్గా తిరుగుతుంది అనమాట. ఇలా ఈ విధంగా వచ్చేసి తిప్పేసుకుంటే మనం పై కుట్టు అనేది ఇప్పుడు వేసేసుకోండి. ఇప్పుడు పై కుట్టు వేసుకొని చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి మనకి. చాలామంది ముందర అంచు జాయిన్ చేసేటప్పుడు దాని క్యాన్వాస్ కూడా జాయిన్ చేస్తారు, అవసరం లేదండి. మనకు ఆల్రెడీ అంచు వచ్చేసి చాలా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఏమంత అవసరం లేదని నా ఫీలింగ్ అనమాట. ఈ విధంగా రెండు సైడ్లు నెక్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకొని ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు రౌండ్ నెక్ ఉంది కదా, దానికి సాయిగా మామూలుగా అయితే స్టార్ నెక్కు అంచు పెడతారు, కాకపోతే నేను రౌండ్ నెక్కు పెట్టేస్తున్నాను. రౌండ్ నెక్ కూడా చాలా బాగుంటుందండి. పైనుంచి ఇక్కడ చక్కగా అంచు అనేది కుట్టేసుకుంటున్నాను అంతే, చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు రివర్స్ చేసి ఎక్స్ట్రా ఉండేది మొత్తం కట్ చేసుకోండి అంతే. ఓకేనా? చూసారు కదా, మనకి ఇలా వచ్చిన తర్వాత దీన్ని అనేది మనం ప్రిన్స్ కట్ ఓపెన్ చేసాం కదా, దాన్ని ఇప్పుడు జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం జాయిన్ చేసినప్పుడు చాలా నిదానంగా జాయిన్ చేసుకోవాలి, లేకపోతే క్లాత్ వచ్చేసి మడత పడుతుంది అనమాట. అక్కడ మనం వంపు ఎక్కువ తీసుంటాం కాబట్టి ఇలా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. చూడండి మనకి ఇలా వస్తుంది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఎలా కుట్టుకున్నామో అక్కడ సైడ్ కూడా మనము అలాగే కుట్టేసుకోవాలి. అలా కుట్టుకునే ముందు ఫస్ట్ ఒక చిన్న టక్స్ అనేది పైన మెడ పై మెడ కింద వేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు క్రాస్ పట్టి అలాగే కుట్టుకో పార్ట్ కూడా కుట్టుకున్న తర్వాత క్రాస్ పట్టి చూసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకొని జాయిన్ చేసేసుకోండి. ఓకేనా? మనకి క్లాత్ చాలా తక్కువ ఉండడం వల్ల నేను పైనే జాయిన్ చేస్తున్నాను అనమాట. క్రాస్ పట్టి మామూలుగా అయితే పీస్ లేకుండా జాయిన్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు క్రాస్ పట్టు వచ్చేసి మనకి రెడీ అయిపోయింది. సేమ్ ఇలాగే అవతల పార్ట్ కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. రెండు రెడీ అయిపోయాయి మనకి, సమానం కూడా వచ్చాయి. ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టేసుకుంటే ఫ్రంట్ పార్ట్ మనకి రెడీ అయిపోయినట్టే. ఓకేనా, చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను చూడండి మెయిన్ క్లాత్ అండ్ లైనింగ్ ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను. రౌండ్ దగ్గర అయితే కట్ చేశాను, కానీ ఆ నెక్ మోడల్ మాత్రం క్యాన్వాస్ మీద గీసి ఏ విధంగా కటింగ్ చేస్తాను మీకు చూపిస్తాను. ఓకేనా, నేను వచ్చేసి క్యాన్వాస్ వచ్చేసి పైనుంచి ఏం వాడనండి, కేవలం ఇప్పుడు మనకి ఐదు ఇంచులు ఉంది చూడండి. మనం ఉక్సుల కోసం రెండు ఇంచులు వదిలేసాం మధ్యలో, అక్కడి నుంచి ఐదు ఇంచులు, ఇక్కడ నుంచి మూడు ఇంచులు. దీన్ని బాక్స్ ఐటమ్గా గీసేసుకోండి. లెంత్ లెంత్ ఐదు ఇంచులు, వెడల్పు మూడు ఇంచులు. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు అక్కడి నుంచి అక్కడ కింద మూల ఉంటుంది కదా, రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా గీసేసుకోండి. ఓకేనా, ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ కట్ వర్క్ కూడా మీరు కొలుచుకోవచ్చు టేప్తో సగానికి. మనకి కొంచెం ఐడియా ఉంది కాబట్టి సమానంగా గీయగలుగుతాననే నమ్మకం నా మీద ఉంది కాబట్టి నేను ఈ విధంగా అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఏముందండి, అక్కడి వరకు రెండు సమానంగా షేప్ తీసేసుకుంటే సరిపోతుంది అంతే. మనకు కావాలనుకునే నెక్ అయితే వచ్చేస్తుంది. కేవలం ఆ భాగంలో మాత్రమే ఈ విధంగా కట్ చేసుకొని నేను ఎలా చూపిస్తున్నాను అలా క్యాన్వాస్ అవతల కూడా కొంచెం కుట్లలోకి కొంచెం వదిలేసుకోండి. ఇలా దానిపైన పెట్టేసుకోండి. ఓకేనా, మనకి కరెక్ట్గా వచ్చిందో చెక్ చేసుకోండి. ఓకేనా, మనకైతే సరిపోతుంది నెక్. ఇప్పుడు వచ్చేసి మనము main cloth and lining canvas వచ్చేసి దానిపైన పెట్టేసుకొని సేమ్ మనం అది ఎలా ఉందో క్యాన్వాస్ ఎలా ఉందో అలాగే సేమ్ టు సేమ్ కటింగ్ చేసేసుకోండి. నేను వచ్చేసి క్యాన్వాస్కి వేరే క్లాత్ జాయిన్ చేసి తిప్పేయటం లేదు. ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ ఉందన్నమాట. ఎందుకంటే మనం మధ్యలో ఉక్సుల కోసం గ్యాప్ ఇచ్చాం, పైనుంచి క్యాన్వాస్ ఏం తీసేసుకోలేదు తిప్పేసుకోవడానికి కూడా. మనం అలాగే క్యాన్వాస్ జాయిన్ చేస్తే పైకి కనిపిస్తుంది, అది కొంచెం పతలాగా ఉంది క్లాత్. అలా కాకుండా ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ అనేది క్యాన్వాస్ జాయిన్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఎందుకంటే మనము పైన రౌండ్ నెక్ తీసాము కదా, దానికి మనం ఏమి క్యాన్వాస్ యూజ్ చేయట్లేదు. అక్కడి నుంచి యూజ్ చేసే పార్ట్ అయితే మనం వచ్చేసి మొత్తం నెక్ అంతా తిప్పేయాల్సి వస్తుంది. కేవలం మనం కింద నెక్కును మాత్రమే తిప్పేస్తున్నాం కాబట్టి పైన తిప్పేసేకి వీలుండదు. అందువల్ల నేను ఏం చేస్తానో చూడండి, ఎట్టేసి ఇలా లైనింగ్కి వచ్చేసి ఇట్లా క్లాత్ అనేది కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం జాయిన్ చేసుకొని నీట్గా ఎలా ఉంటే అలా క్యాన్వాస్ని అలాగే పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఈ విధంగా నేను ఎలా చూపిస్తే అలా అయితే కటింగ్ చేసేసుకోండి.
వంపులు వెనక్కి తిరుగుతున్నాయనే వాళ్ళకి ఈ టూ స్టెప్స్ కట్ వర్క్ అనేది వెనక్కి తిరుక్కోకుండా చాలా బాగా కూర్చుంటుంది. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్కు ఎలా జాయిన్ చేస్తానో చూపిస్తాను చూడండి. మనం ఉక్సుల కోసం వదులుకునే దాన్ని మధ్యలో వచ్చేసి ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఉల్టా సీదా చూసుకోండి. అంటే పై భాగం ఏది లోపల భాగం ఏది అనేసి మనం పై భాగంకి వెళ్ళి లైనింగ్ పడాలి, ఓకేనా. చూడండి ఇలా చూ అలా ఈ విధంగా రావాలి. క్యాన్వాస్ లోపలికి వెళ్ళిపోతుంది. అర్థమైంది అనుకుంటాను. ఆ కొంచెం ఆ కొంచెం మాత్రం అట్లా ఆ సేమ్ ఇప్పుడు సేమ్ దాని మీద పెట్టేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అలాగే మనం అది జాయిన్ చేసినప్పుడు చాలా నిదానంగా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం లైనింగ్కి మెయిన్ క్లాత్ని జాయిన్ చేయలేదు, క్యాన్వాస్కి కా రెండు మూడు కలిపి ఒకటేసారి జాయిన్ చేసుకున్నాం కాబట్టి ఏది కదలాడుకోకుండా నీట్గా మూడు ఒకటేసారి కూర్చునేలాగా జాయిన్ చేసేసుకోవాలి, ఓకేనా. నేను లైనింగ్ ఇంకా ఇక్కడ అటాచ్డ్ చేయలేదు, కేవలం మెయిన్ క్లాత్కి మాత్రమే క్యాన్వాస్ని జాయిన్ చేస్తున్నాను, ఓకేనా. ఇలా ఇలా మనకి మెయిన్ క్లాత్ కొంచెం సాగుతూ ఉన్నట్టు ఉంటుంది, కానీ మనము కొంచెం చేత్తో ముందుకు ఇలా అనుకుంటూ జాయిన్ చేసేసుకోవాలి. లేకపోతే మెయిన్ క్లాత్ వచ్చేసి సాగినట్టుగా కొంచెం ఎగస్ట్రా వస్తుందన్నమాట. అలా కాకుండా కేవలం కొంచెం ఇలా జాయిన్ చేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనము ఇలా జాయిన్ చేసిన తర్వాత చూడండి మనకి క్యాన్వాస్ ఇలా ఉంటుంది, కనిపించదు. ఇప్పుడు లైనింగ్ దానిపైన పెట్టేసుకొని తిప్పేస్తే లైనింగ్ లోపలికి క్యాన్వాస్ వెళ్ళిపోతుంది. చాలా సింపుల్ టిప్ అండి, ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనము లైనింగ్ వచ్చేసి దానిపైన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము పైనుంచి కుట్టుకుంటూ రావాలి, ఓకేనా. అదే అలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఉక్సుల దగ్గర నుంచి మనం ఒక రెండు ఇంచులు ఉక్సుల కోసం వెళ్ళాం కదా, ఒకటిన్నర ఇంచి అలా కిందికి వచ్చేసి మనం నెక్ ఏ విధంగా కట్ చేసింటే సేమ్ అలాగే రానివ్వండి. ఎక్కడ కానీ ఎక్కువ తక్కువ లేకోకుండా సేమ్ టు సేమ్ ఇలా సేమ్ వచ్చేలాగా నిదా నీట్గా కానీ నిదానంగా కానీ మనకి నెక్ వచ్చేసి కరెక్ట్ కూర్చోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా పర్వాలేదు, నెక్ అయితే సమానంగా కూర్చుంటే వేసుకున్న నీట్గా ఉంటుందన్నమాట. నేను ఎలా కుడుతున్నానో ఒకసారి గమనించండి, మీకు కొంచెం చూసినా కూడా కొంచెం ఐడియా వస్తుందన్నమాట, ఇలా కుడుతుంది అక్క అలానే కుట్టాలి అనేసి. ఇలా మొత్తం జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మూలల దగ్గర చిన్న చిన్న ఖర్చులు పెట్టేసుకోవాలి, ఓకేనా. జాయిన్ చేసినా కూడా మనము కరెక్ట్గా జాయిన్ చేసామో లేదో కూడా చూసుకోవాలి. రివర్స్ చేస్తే క్యాన్వాస్ మీద కుట్టు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ సైడ్ కొంచెం తక్కువ జాయిన్ చేసాం, కుట్లలోకి తక్కువ పోనిచ్చాం. రివర్స్ చేసి ఇలా మనం రాంగ్గా చేసిన దాన్ని సరి చేసుకోవాలి. ఇలా మూలల దగ్గర చిన్న చిన్న కాచులు పెట్టేసుకొని తిరిగితే నీట్గా సమానంగా కూర్చుంటుందన్నమాట.
మొత్తం చిన్న చిన్నగా చిన్నగా ఖర్చులు పొరపాటున మళ్ళీ మనం కుట్టిన దాన్ని కట్ చేసారు, ఇంకా మళ్ళీ కుట్టేయాలి, నెక్ పెద్దగా అయిపోతుంది. నిదానంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తిప్పేసుకోవడమే. మనకు వచ్చేసి నెక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఐరన్ అన్నా చేసుకోవచ్చు, లేకపోతే పై కుట్టన్నా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇంకా ఐరన్ అయితే చేయలేదండి. ఇలా నీట్గా తిప్పేసి పై కుట్టు అయితే వేసేసాను. అంటే చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఉంటుంది, బాగా రిచ్గా కనిపిస్తుంది. చూడండి ఇలా ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు నేను పైన స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నాను. ఏమంటే మనం గ్యాప్ ఇచ్చినప్పుడు కొంచెం పాదం పైకి లేపి ఇట్లా చేత్తో ఒక ఏళ్ళతో ఇక్కడ దొబ్బుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. ఒక ఏళ్ళతో అట్లా అట్లా లోపలికి అనుకుంటూ, ఒక చేతి లోపలికి అనుకుంటూ, ఒక చేతి ఇట్లా పట్టుకుంటూ ఇలా నీట్గా మనం స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. నెక్ మొత్తం ఇలాగే నీట్గా కుట్టేసుకోండి. మళ్ళీ మనం పై కుట్టు వేసినా కూడా ఐరన్ చేసుకున్న ఇంకా నీట్గా వస్తుందన్నమాట బ్లౌజు. ఇంకా బోటిక్లు ఎలా కుడతారో అలాగే వస్తుందన్నమాట. బోటిక్లు అంతే, మనము పార్ట్స్ పార్ట్స్ కట్ చేసి ఐరన్ చేసి కుట్టేసి ఐరన్ చేసేసి పెడతారనమాట. మనకి అలాగే కావాలనుకుంటే మళ్ళీ ఐరన్ అని చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నెక్ అంతా తిప్పేసుకున్న తర్వాత మనం చేయాల్సింది ముఖ్యమైనది ఒకటే ఒకటి ఉంది, చెప్తాను ఉండండి. ఫస్ట్ ఒకసారి నెక్ చూడండి, మనకి చాలా బాగా వచ్చింది కదా, ఎంత పర్ఫెక్ట్గా కూర్చుందో కదా, నాకైతే భలే వచ్చింది అనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మనం క్యాన్వాస్కి లైనింగ్ జాయిన్ చేసాం చూడండి మధ్యలో, అది వెనక్కి జారకోకుండా మడత పడుకోకుండా దాన్ని లైనింగ్కి జాయిన్ చేసేసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో అలా ఇలా జాయిన్ చేసేసుకోండి. అది లైనింగ్కి మాత్రమే, ఎందుకంటే కదలాడుకోకుండా స్టెప్గా ఉంటుంది. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసేసి ఇప్పుడు మనము నెక్స్ట్ ఏం చేయాలంటే, మనము ఇట్లా జాయిన్ చేసిన తర్వాత ఇది బోట్ నెక్కి ఫ్రంట్ షేప్ తీయాలి కదా, నేను కటింగ్లో తీయలేదు కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా తీస్తానని చూపిస్తాను చూడండి. మనము కుట్లలో వదిలేసి ఉంటాం, కొంచెం పీస్ లేసి ఉంటుంది. ఇప్పుడు నేను చూడండి ఎలా తీస్తానో, బ్యాక్ ఏం ఎక్కువ తీయను, కానీ ఫ్రంట్ మాత్రం కొంచెం డీప్ తీస్తాను. ఇలా మొత్తం కుట్టిన తర్వాత డీప్ తీస్తే మనకు కొంచెం ఐడియా వస్తుందన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ వచ్చేసి జాయింట్ చేసి సైడ్ జాయింట్ వేసేస్తే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయినట్టండి. చూసారు కదా, మనకి బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా కూర్చుంది. మీది కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ సైజ్ మధ్యలో ఏదైనా బ్లౌజ్ ఉంటే ఈ టిప్స్ ఫాలో కండి, బ్లౌజ్ వచ్చేసి పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. నేను కుట్టిన బ్లౌజ్ వచ్చేసి చాలా బాగా వచ్చిందనమాట. ఎక్కడే కానీ స్కిప్ చేయలేదు నేను వీడియో. చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనీ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఓకేనా. మీరు చేసే చిన్న లైక్ నన్ను ఎంతో అంతకంటే ఇంకా.